హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. ఎన్నికల వేళ ఆంధ్రప్రదేశ్లో కొత్త రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. దాంతోపాటు చాలా కీలకమైన డెవలప్మెంట్ ఏంటంటే, ఆందోళన కలిగించే అంశం ఏంటంటే, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మావోయిస్టుల నుంచి, ఉగ్రవాదుల నుంచి, సంఘ విద్రోహ శక్తుల నుంచి థ్రెట్ ఉందని ఇంటెలిజెన్స్ డీజీపీ ఒక నివేదిక సిద్ధం చేశారు. అండ్ రాష్ట్ర పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. అటు విశాఖపట్నంలోను ఇటు విజయవాడలోను రెండు ప్రత్యేక హెలికాప్టర్లు సిద్ధం చేశారు. ముఖ్యమంత్రి పర్యటనల సందర్భంగా తీసుకోవాల్సిన భద్రతా ఏర్పాట్ల మీద సమీక్ష, ఉన్నత స్థాయి సమీక్ష కూడా నిర్వహించారు. ఎక్కడికక్కడ అన్ని జిల్లాల పోలీస్ యంత్రాంగాలకి, అధికారులకి కూడా కీలకమైన ఆదేశాలు వెళ్ళిపోయినాయి, ఎంత అలర్ట్గా ఉండాలనేది. మావోయిస్టుల నుంచి ముప్పు ఉంది. ఎందుకంటే ఇప్పుడు సీఎం ఎట్టి పరిస్థితుల్లో ఏజెన్సీలో పర్యటించే పరిస్థితి ఉన్నది, వెళ్ళొచ్చు ఆయన ఎన్నికల ప్రచారంలో భాగంగా. చాలా కేర్ఫుల్గా ఉండాలి అనేది ఆ నివేదిక సారాంశం. ఎందుకంటే ఆయన పెద్దగా పట్టించుకోరు జనంలోకి వెళ్ళేప్పుడు. ఇప్పుడు సిద్ధం సభలు జరుగుతున్నాయి, భీమిల్లో చూసాం, తర్వాత ఇంకోటి గోదావరి జిల్లా దెందులూరులోనే ఎక్కడో జరిగింది, అక్కడ చూసాం. ఆ క్రౌడ్ కానీ అదంతా చూస్తుంటే కొంచెం అది భయం కొల్పించే విధంగానే ఉన్నాయి, భయం కొలిపే విధంగా ఉన్నాయి. కారణం ఏంటంటే సరైన సెక్యూరిటీ మేనేజ్మెంట్ అయితే అక్కడ కనిపించట్లేదు అనేది నోటీసబుల్ అంశం. సరే, ఆ అంశం పక్కన పెడితే మావోయిస్టులు, సంఘ విద్రోహ శక్తులు ఏ రూపంలో ఉండొచ్చు అంటే ఏ రూపంలో అయినా ఉండొచ్చు. అంటే అనూహ్యంగా అన్ఎక్స్పెక్టెడ్ కార్నర్స్ నుంచి దాడులు ఏమన్నా సీఎం లక్ష్యంగా దాడులు జరిగే ప్రమాదం ఉందనేది ఇంటెలిజెన్స్ డీజీపీ రూపొందించిన నివేదికలోని సారాంశం. ఇక్కడ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే చాలా బలంగా ఉంది. రెండోది ఉగ్రవాదులు, టెర్రరిస్టుల నుంచి అండి. టెర్రరిస్టులు అంటే ఇక్కడ ఈ యాంగిల్ ఎందుకు ప్రస్తావన చేసారు అనేది ఆలోచించాలి. తీర ప్రాంతం మనకి 972 కిలోమీటర్లు ఉంది ఆంధ్రప్రదేశ్కి. ఆయన విశాఖపట్నం కేంద్రంగా ఇప్పుడు ముఖ్యమంత్రి షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, తన కార్యాలయాన్ని షిఫ్ట్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తీర ప్రాంతం నుంచి ఏమన్నా ఉగ్రవాదుల దాడులు జరిగే ప్రమాదం ఉందనేది ఒక ఇండికేషన్. మనకి తాజ్ ఇన్సిడెంట్ తెలుసు, ముంబైలో జరిగింది. సో అటువంటి తీరమే ఆంధ్రప్రదేశ్కి కూడా ఉంది. బట్ సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో అంత అలర్ట్నెస్, బాంబేకి ఉన్నంత అలర్ట్నెస్ విశాఖపట్నానికి ఉందా లేదా అని మనకు తెలియదు. బట్ ఉండే ఉంటుంది. ENC eastern naval command చేతిలో ఉంది కాబట్టి తూర్పు నావికాదళం, కోస్ట్ గార్డు పనిచేస్తుంటుంది, ENC head quarters పనిచేస్తుంటాయి. అండ్ ఆ తీరం మొత్తం కూడా జలాంతర్గాములు, భారతదేశ జలాంతర్గాముల ఆధీనంలో ఉంది. వాళ్ళు కీ అబ్జర్వేషన్స్ అన్నీ ఉన్నాయి. బట్ ఎటు నుంచి ముప్పు ఉంటుంది, ఉగ్రవాదుల నుంచి ఎందుకు ముప్పు ఉంటుందనే ప్రస్తావన వచ్చింది. ఇంతవరకు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఈ తరహాలో ఈ ప్రస్తావన రాల వారి భద్రతా ఏర్పాట్లకు సంబంధించి. ఇది ఒక హెచ్చరికలాగానే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎన్నికల వేళ ఆయన చాలా సభలకి వెళ్లాల్సి ఉంటుంది, సిద్ధం పేరుతో జరిగే సభలకు వెళ్లాల్సి ఉంటుంది. సో వెళ్ళే క్రమంలో ఆయనకు ఎదురయ్యే థ్రెట్స్ గురించి స్పష్టమైన సమాచారం వచ్చిన తర్వాత ఈ నివేదిక తయారు చేశారు ఇంటెలిజెన్స్ డీజీపీ. దీని మీద కేంద్ర నిఘా సంస్థ ఇంటెలిజెన్స్ బ్యూరోకి కూడా వివరాలు వెళ్ళే ఉంటాయి ఈ పాటికి. ఏదేమైనా సీఎం లక్ష్యంగా ఇది మావోయిస్టులు కానీ, సంఘ విద్రోహ శక్తులు కానీ, లేకపోతే టెర్రరిస్టులు కానీ ఈ ఈ ఈ తరహా దాడులకు దిగే ప్రమాదం ఉందనే ఇండికేషన్ వస్తున్న నేపథ్యంలో ఈక్వల్గా, అంతే ఈక్వల్గా భద్రత ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి అలాగే జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి కూడా కల్పించాల్సిన అవసరం ఏపీ ప్రభుత్వం మీద ఉంది. నిర్వివాదాంశం ఇది, నిర్ద్వందంగా చెప్తున్నాను. ఎందుకంటే they are equally popular leaders కాబట్టి వారి భద్రత విషయంలో కూడా ఏపీ పోలీస్ యంత్రాంగం ఎలాంటి కాంప్రమైజ్ ధోరణితోటి వ్యవహరించకూడదు అనేది ప్రజలందరి అభిప్రాయం.